Shalom, good morning. కాబట్టి ముప్పై మూడవ వచనం, మత్తయి సువార్త ఆరో అధ్యాయము ముప్పై మూడవ వచనం. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడును. నేను చెప్పే చాలా విషయాలు బైబిల్లో లోతైన అనుభవాలు పొందే వారికి అవసరం. లేదు ఇవన్నీ మాకు అవసరం లేదండి, కొంచెం చదువుకొని మేము కాలయాపన చేస్తాం అన్నవాడికి అక్కర్లా. అయితే ఈ బైబిల్ చదువుకోవటానికి నేను దగ్గర దగ్గర యాభై సంవత్సరాలు ప్రయాసపడ్డా. యాభై సంవత్సరాలు బైబిల్ నేర్చుకోవటానికి, ఇరవై సంవత్సరాలు బైబిల్ కాలేజీలో ఉండి నేర్చుకున్నా, చదువుకున్నా నేను. B T H, bachelor of theology, bachelor of divinity, రెండు డిగ్రీలు, రెండు మాస్టర్ డిగ్రీలు, master of theology, master of divinity, Old Testament and New Testament seven years చదివా. తర్వాత డాక్టర్ ఆఫ్ డివినిటీ, తర్వాత P H D in theology, P H D in divinity. ఈ విధంగా ఈ స్టడీస్ అన్నీ చేస్తా ఉన్నా, చేశాను. కరోనా తర్వాత ఇవన్నీ మూలబడిపోయినాయి. తర్వాత ఎందుకో మరి ఈ విషయాలు కొన్ని చెప్పాల్సిందే లోకానికి, క్రైస్తవ లోకానికి తెలియపరచాలని నేను అభిప్రాయపడ్డాను. కానీ ఈ మతోన్మాదులు, హిందూ మతోన్మాదులు అందరూ కాదులండి, మతోన్మాదులు కొంతమంది ఉన్నారు. కరుణాకర్ సుగుణ, డాక్టర్ భాస్కర్ రాజు, ముద్దుగుండ శివప్రసాద్, వీళ్ళకి కోడెక్స్ తెలియదు. కోడెక్స్ తెలియకుండా ఏదేదో పిచ్చ పిచ్చగా వాగే వాగేశారు. అందుచేత అసలు ఎపిగ్రాఫ్ గురించి కూడా తెలియనే తెలియదు వాళ్ళు, వాళ్ళకి ఎపిగ్రాఫ్ తెలీదు. అసలు ఏ మతాలకి ఎపిగ్రాఫ్స్ ఎలా ఉన్నాయో ఏంటో ఎపిక్ తెలియదు కనుక వాటిని గురించి చెప్తూ బైబిల్ని మరి వెనక్కి బైబిల్ విషయాలు కొంచెం నిర్లక్ష్యం చేయటం అనేది జరిగింది. సర్లే, ఇక ఈ డిబేట్స్, వాదోపవాదాలు ఇవన్నీ అయిపోయినాయి కనుక ఇప్పుడు బైబిల్ని క్రైస్తవులకి నేర్పించాలి, పాస్టర్స్ కూడా నేర్చుకోవాలి. అంటే విద్యావంతులైన పాస్టర్స్ కాదు కానీ తక్కువ చదువు, బైబిల్ జోలికి వెళ్లకుండా, చదువు లేకుండా ఏలుబొద్దరోళ్ళు, టెన్త్ క్లాస్ వరకు చదువుకున్న వాళ్ళు, వీళ్ళకి తక్కువ నాలెడ్జ్ ఉంటుంది కనుక వాళ్ళకి ఈ బైబిల్ విషయాలు చెప్పాలి అనే ఉద్దేశంతో ఈ Rabbi Today Professor Kaila Daniel అనే ఈ వీడియో ఛానల్ని ఓపెన్ చేయటం అనేది జరిగింది.
కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదకుడి. ఆయన రాజ్యమును, ఆయన అంటే దేవుడు, దేవుని యొక్క రాజ్యాన్ని వెతకాలి. దేవుని రాజ్యం ఎక్కడ ఉంది? పరలోక రాజ్యం దేవుని రాజ్యం కాదు. పరలోక రాజ్యం అంటే పరలోక రాజ్యమే, హెవెన్. అక్కడ దేవుడు ఉంటాడు, శరాపులు, కెరూపులు, మాలిక్ మలిక్స్ అంటే మలాక్ అంటారు కదా, మలాక్ దేవదూతలు, ఏంజిల్స్ అంటారు ఇంగ్లీష్లో, గ్రీక్లో. వాళ్ళు ఉంటారు అక్కడ. ఇరవై నాలుగురు పెద్దలు, నాలుగు జీవులు. అంటే నాలుగు జీవులుగా ఈ కెరూబులు, సెరూపులు, దూతలు అనేవాళ్ళు ఉంటారు. అంతే. దివ్య పురుషులు ఉంటారు అక్కడ. మరెవ్వరూ భూమికి సంబంధించిన, భూలోకానికి సంబంధించిన వ్యక్తులు ఎవరు కూడా అక్కడ ఉండనే ఉండరు అని బైబిల్ బోధిస్తుంది. ఎవరు ఉండరు. అక్కడి నుంచి ఇక్కడికి రావటం కానీ, ఇక్కడి నుంచి అక్కడ పోవటం కానీ సాధ్యపడదు. లే మోషే గారు ఎక్కడున్నారు ఇప్పుడు? హానోక్ గారు ఎక్కడున్నారు? ఏలియా గారు ఎక్కడున్నారు? మనకి కొన్ని సంశయాలు కలగచ్చు. ఎక్కడున్నారో మనకైతే తెలియదు, కానీ రక్తమాంసములు దేవుని రాజ్యమును స్వతంత్రించుకున్న నేరవు అని బైబిల్ చెప్పింది కనుక వాళ్ళు ఉన్నట్టుండి వెళ్ళిపోవటం జరగదు. టార్నడోస్ వస్తాయి పూర్వం వచ్చే ఎక్కువగా. ఆ పశ్చిమ ఆసియా ప్రాంతంలో, మధ్య ఆసియా ప్రాంతంలో కూడా ఎక్కువ టార్నడోస్ వస్తాయి. అక్కడ దాకా ఎందుకు, అమెరికాలో వస్తాయి, బ్రెజిల్లో వస్తాయి, కెనడాలో వస్తాయి, రష్యాలో వస్తాయి. వస్తాయి. వచ్చినప్పుడు మనుషులను కూడా ఎత్తుకుని వెళ్ళిపోతాయి. బలమైన ఈ టార్నడోస్ ఈ గొర్రె గొర్రెలు, మేకలు, కుక్కలు, అలాగే చెరువులో ఉన్న చేపలు కూడా, రొయ్యలు కూడా మొత్తం అన్నిటినీ పట్టుకెళ్ళిపోద్ది టార్నడో. ఆకాశంలో వదిలేస్తుంది. అక్కడ తీసుకెళ్ళి ఎక్కడో వదిలేస్తుంది. కొన్ని ఈ నీటికి సంబంధించినవి అయితే ఆకాశంలో ఉండిపోతాయి, గడ్డకట్టేస్తాయి. చేపలు కూడా అక్కడే ఉండిపోతాయి. అవి కరిగి అప్పుడప్పుడు వర్షం వచ్చేటప్పుడు ఒకసారి వదిలేస్తుంది అనమాట. ఆకాశం వదిలేసినప్పుడు అప్పుడు భూమి మీద పడతాయి చేపలు, బతుకున్న చేపలు, రొయ్యలు, పీతలు, కప్పలు ఇవన్నీ పడతా ఉంటాయి. అరే ఆకాశం నుంచి ఇలాగ పడుతున్నాయి రా అంటే ఎక్కడే టార్నడోస్ టార్నడోస్ ద్వారా, తుఫానుల ద్వారా పైకి వెళ్ళిపోయినాయి అవి. ఆ విధంగా పైకి వెళ్ళిపోయి పైన ఉంటూ ఉంటాయి అన్నమాట. సరే, ఈ విధంగా భూమి మీద ఉన్న నివాసాలు, రెండోది పరలోకానికి సంబంధించిన విషయాలు. యేసుప్రభు వారి యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయంలో కొన్ని విషయాలు చెప్పారు. మీ కొరకు స్థలము సిద్ధపరచ వెళుతున్నాను, నా దేవుని నివాసం, నా తండ్రి ఇంట అనేకమైన నివాసములు కలవు అంటున్నాడు. అంటే ఆల్రెడీ క్రియేట్ అయిపోయినాయా, అవుతాయా అంటే అవలా అవుతాయి. ఎప్పుడవుతాయి? మొత్తం పునరుద్ధాన దినమందు, అంటే క్రీస్తు యొక్క రెండవ రాకడలో. రెండవ రాకడ అంటే దాన్నే సినిమా తీశారు కదా, కల్కి అని. కల్కి పుట్టడం, రావటం, ఆయన చేసే పనులు ఆ సినిమాలో ఏం లేవు. రెండుసార్లు చూశాను నేను కల్కి. కానీ కల్కి ఎవరో, ఆయన చేసే పనేంటి, రాజ్యాలను ఎలా జయిస్తాడు, ఎలా స్థాపిస్తాడు, ఎలా పరిపాలిస్తాడు అనేది మనకి బైబిల్లో ఉంటుంది. బైబిల్లో ప్రకటన గ్రంథంలో ఉంది ఆయన ఎలా వస్తాడు అనేది. ఆయన ఇమ్మానుయేల్ అని ఆయన గురించి రాయబడి ఉంది. ఆయన మెస్సయ్య అన్నాడు. మెస్సయ్య, ఈ మెస్సయ్య పవర్ఫుల్ అనమాట. అయితే ఈ కల్కి భగ కల్కి సినిమాలో ఈ ఎవరిని పెట్టాడు? రుద్ర అన్నాడు హీరోని, అంటే శివుడు అనమాట. రెండోది ఆయన ఎవరు? ద్రోణాచార్యుని యొక్క కుమారుడు అశ్వత్థామ, ఆయన పెట్టాడు. ఇద్దరు హీరోలు. అంటే అశ్వత్థామ రావాల్సిన అవసరం ఉందా? సరే, కల్కి అంటే ఎవరు? రుద్రనే కల్కా లేకపోతే వేరే ఆయన? అంటే నాశనం చేసేవాడు ఆ కల్కి? కలిపురుషుడిని నాశనం చేసేవాడు. రుద్ర అనేవాడు నాశనం చేస్తాడు సృష్టిని. బ్రహ్మ అనేవాడు సృష్టిస్తాడు. విష్ణు అంటే వ్యాప్తం, సర్వవ్యాపం, యూనివర్సల్ అంతా, గ్లోబల్ అంతా మొత్తం నిండి ఉంటాడు. అది దాని యొక్క అర్థాలు. కానీ ఆ పర్సన్ ఆ పర్సన్స్ ఈ హిందూ పురాణాల్లో రాయబడినట్లుగా లేరు. వాళ్ళ పనులు అలా ఉండవు. Bible correct. సృష్టించాడు ఆర్కిటెక్ట్లోని ప్రభువైన యేసుక్రీస్తు. సృష్టి చేసింది ఆయనే. అప్పుడు ఆయన హుయోస్ అని పిలువబడ్డాడు, మోనగేనెస్. రెండోది మెస్సయ అని పిలువబడ్డాడు. మెస్సయ సృష్టికర్త, తండ్రి అయిన దేవుడు కానే కాదు. అది హిందూ గ్రంథాల్లో బ్రహ్మ అంటే కుమారుడు విష్ణుమూర్తికి కొడుకు. ఇక్కడ యెహోవా దేవుని యొక్క కుమారుడు మెస్సయ. కుమారత్వం అనేది శరీరముతో మరి గర్భమందు జన్మించినప్పుడు పుట్టింది కాదు. ఇన్ the eternal past ఇటర్నల్ పాస్ట్లోనే అంటే సృష్టి ప్రారంభం నుంచే ఈ మెస్సయ్య అనే ఆయన ఉన్నారు ఆయన. అందుకే మొదటిగా ఆయన రాజ్యమును, ఆయన రాజ్యం అంటే పరలోకం కాదు, దేవుని యొక్క రాజ్యం అంటే సంఘం, చర్చి, ఎక్లీషియా అన్నాడు. ఎక్లీషియా, చర్చిలో మనకు సభ్యత్వం ఉండాలి, చర్చిలో దేవునికి లోబడి జీవించాలి. చర్చిలో పాస్టర్స్ ఉంటారు, చాలా దుర్మార్గులు, దోపిడీగాళ్ళు. ఎంత దోచుకున్నా సరే తృప్తి లేదు వాళ్ళకి. ఇందాక ఒక వీడియో చూసాను నేను, ఎవరినో మరి శుభ సుధాకర్ అంటే సుధాకర్ సుధాకర్ నీకేంటి నీ సమస్య ఏంటంటే పది లక్షలు అప్పు ఉంది నాకు అన్నాడు. ఆ చేతిలో వీడు చెయ్యేసి టచ్ అన్నాడు, పడిపోయాడు. సుధాకర్ ఇప్పుడు నీకు పది లక్షలు దేవుడు ఇస్తున్నాడు, శక్తిమంతుడు అంటే ఎలా ఇస్తాడు, ఏ రూపంలో ఇస్తాడు? లాటరీ రూప రూపంలో ఇస్తాడా? ఎలా ఇస్తాడు? మనకు అర్థం అవ్వాలి కదా. ఇటువంటి పిచ్చ పిచ్చ మాటలు చెప్పి ప్రజలు మోసం చేయొద్దు. నీకు ఉద్యోగం ఇస్తాడు, విద్య ఇస్తాడు, జ్ఞానం ఇస్తాడు, మంచి జాబ్ ఇస్తాడు. అప్పుడు నువ్వు నీకు నువ్వు బ్రతకగలుగుతావు. ఉద్యోగంతో కోట్లు సంపాదించేవాడు ఎవడో ఉండడు. ఎంత ఐఏఎస్ ఆఫీసర్ అయినా తనకొచ్చి ఆ రెండు లక్షల జీతంతో తాను బ్రతకగలుగుతాడు. టీఏడిఏలు ఉంటాయి కనుక ఆ రెండు లక్షలతో తన భార్య బిడ్డలు కొద్దిగా అంటే క్వార్టర్స్లో ఉంటాడు. తర్వాత రిటైర్డ్ అయిన తర్వాత ఒక మంచి ఇల్లు కట్టుకోగలుగుతాడు. అంతకు తప్ప కోట్ల రూపాయలు దాసే స్థామత అతనికి ఉండదు. ఎవడైనా సరే ఎక్కడైనా సరే పెద్ద ఇల్లు కట్టాడు అంటాడు ఫ్రాడ్ అండ్ ఫ్రాడ్ ఫ్రాడ్ చేశాడనే అర్థం. ఆ విషయం మీరు జ్ఞాపకం చేసుకోండి. అది ప్రతి మానవుడు కోరాల్సింది ఏంటంటే ప్రశాంతంగా మనం ఈ లోకంలో జీవించాలి, అంతే మనకు కావాల్సింది. మన బిడ్డలకి చదువు ఉంటే ఉంటుంది, కొంతమంది చదువు అబ్బుద్ది, కొంతమంది చదువు అబ్బుతాం. కొంతమంది సివిల్స్ రాస్తారు, పాస్ అవుతారు, జాబ్ సంపాదిస్తారు. కొంతమందికి చదువు రాదు కనుక అటెండర్స్ గాను, లేకపోతే చిన్న చిన్న క్లర్క్ జాబ్లో, లేకపోతే చిన్న వ్యాపారము ఏదో ఒకటి పెట్టుకుంటారు. ఏదైనా సరే బ్రతకడం కొరకే కనుక వాళ్ళందరూ అన్నదమ్ములే. మేము ఎనిమిది మంది సంతానం మా తల్లిదండ్రులకి, ఒకే తల్లిదండ్రులకి ఎనిమిది మంది సంతానం. అయితే కింద నుంచి పై వరకు కూడా స్థాయిలు ఉన్నాయి మాలో. అక్క ఏపీ స్టేట్కి ఇప్పుడు కాదు, ఒక ఇరవై ఐదు సంవత్సరాల క్రితం డైరెక్టర్గా చేసింది, లేబర్ కమిషనర్గా చేసింది, రిటైర్డ్ అయిపోయింది. ఇప్పుడు ఎనభై సంవత్సరాలు దాటి ఉన్నాయి అక్కకి. ఇప్పుడు ఉంది, బ్రతికే ఉంది, హైదరాబాద్లో ఉంటుంది అక్క.
అలాగా ఇక రెండో మిగిలిన వాళ్ళు అదే M A B E D, sub treasury office, M R O, మండల రెవెన్యూ ఆఫీసరు, అలాగా చిన్న చిన్న హై స్కూల్ టీచర్, అలాగా ఆర్టీసీలో ఒక ఆయన పెద్ద ఆయన ఒక జాబు. తర్వాత వదిళ్ళు కూడా double M A M E D, high school H M, అలాగా వీళ్ళు కూడా చదువుకున్నారు. ఒక ఆయన పొలిటీషియన్, రాజకీయంగా వెళ్ళిపోయాడు, డబ్బు సంపాదించుకున్నాడు ఒక ప్రైవేట్ కంపెనీలో చేసి ఆ డబ్బంతా తీసుకెళ్ళిపోయి రాజకీయాల్లో పెట్టేశాడు. బ్రతకటం చాలా కష్టమైపోయింది, చాలా ఇబ్బంది పడిపోయాడు. నేనే ప్రతి నెల ఎనిమిది వేలు ఆయన బ్రతకటానికి నేను ఇచ్చేవాడిని. సొంతిల్లు, ఇంకా ఆయనకి బంధువులు ఉన్నారు కనుక భార్య తరపున బంధువులు వాళ్ళు కొంత ఇచ్చేవాళ్ళు. మా అన్నదమ్ముళ్ళు కూడా, అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు ఎవరు ఇవ్వలేదు వాళ్ళకి, కానీ అన్నద అక్క చెల్లెళ్ళు మాత్రం వాళ్ళు హెల్ప్ చేస్తూ ఉండేవాళ్ళు. దేవుడు లేకుండా వాడు చనిపోయాడు, రక్షణ పొందకుండా. ఇక నేను అంటారా, నేను ఈ థియలాజికల్ ప్రొఫెసర్ని, రిలీజియస్ స్టడీస్లో నేను చదువుకున్నాను కనుక ఈ విధంగా బైబిల్ టీచ్ చేయడానికి నేను ఇష్టపడతా ఎక్కువ. ముప్పై ఆరు సంవత్సరాలు చర్చ్ పాస్టర్గా పనిచేశాను నేను. తర్వాత నేను సర్లే చర్చ్ పాస్టర్ ఎందుకులే, ఎందుకంటే మనం కానుకలు దశభాగాలు ఇప్పుడు అడగలేం, తీసుకోం కూడా మనం. వాళ్ళు ఇస్తే తీసుకుంటారు, కానీ చర్చిలో ఆఫరింగ్ బాక్స్ కానీ కానుకలు ఎత్తడం కానీ అటువంటి పిచ్చ పిచ్చ పనులు నేను చేయను. ఎవరన్నా చేస్తున్నా దాన్ని ఖండిస్తాను నేను. అందుకని నా దగ్గర జనం ఉండరు. అయితే నాతో దేవుడు ఉన్నాడు కనుక నేను ఎవరికి కూడా భయపడను అని తెలియజేస్తున్నాను. సబ్జెక్ట్ ఎక్కువైపోతుంది కనుక మళ్ళా మూడో ఎపిసోడ్లో కొన్ని విషయాలు మాట్లాడతా. షాలోమ్. మళ్ళీ తిరిగి రేపు కలుసుకుందాం. అంతవరకు సెలవు. షాలోమ్.